శ్రీనివాసులు అనేక విషయాలు తెలియజేశారు సమ్మెను ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా మన అంగనవాడి సబ్మి చేస్తా ఉన్న తీయాలని చెప్పేసి వాళ్ళ మద్దతుతో మనందరం ఈ రోజు ఇక్కడ సబ్మి చేసుకుంటా ఉన్నాం ముందుగా మన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీపి కూడా మనం నెరవేర్చాము మరి కొన్ని జీతాలు పెంచడం అనేది మాత్రం కుదరదు అది సమయం కాదు అంటుంది ఇప్పుడు సమయం కాబట్టి ఎప్పుడు సమయం వస్తుంది మాకు కడుపు మండి కదా మేము రోడ్డు పైకి వచ్చింది మా ఆగలి మాత్రమే మీకు తీరు

Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. ఆర్ఆర్ హోమ్ డిపోర్ట్ బ్యాంక్ కాలనీ శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా నెల్లూరు ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు బాండింగ్ రిలేషన్ ఈరోజు ఇందుకూరుపేట ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు ఆయామాలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీసవేతం ఇరవై ఆరు వేల రూపాయలు చేసుకోవాలని నేను చేస్తున్న ఈ రోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యను మీరు పరిష్కరించండి పరిష్కరించకపోతే పంచభూతాలందరూ మిమ్మల్ని చూస్తూ ఉన్నారు ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ కోలేరమ్మ పూర్ణట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికే రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు పన్నెండో తేదీ నుంచి ఈ రోజుకి పదకొండు రోజులు పూర్తయింది పదకొండు రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూరి కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు ఈ పోలేరమ్మ పూన్నట్టు కానీ పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం తీసుకు ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్